బాదం చెట్టు, ఈ బాదం చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. చూసారా ఫ్రెండ్స్? ఈ చెట్టు కూడా మన కాలువ పక్కన ఉంది, మన రోడ్డు సైడు. రోడ్డు సైడ్కు ఇట్లాంటి చెట్లు చాలా ఉన్నాయి. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. వీటి నుంచే బాదం పప్పు తీస్తారు. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయి? బాదం చెట్టుకు కాయలు, పువ్వు కూడా వచ్చింది, బాదం పువ్వు. చూసారా ఫ్రెండ్స్? ఇదిగో ఇది సైడు మళ్ళీ అల్లనేరేడు చెట్టు కూడా ఉంది. ఇగో ఇవి ఈ రోడ్డు సైడ్ వచ్చిన మేము. వస్తే రోడ్డు పక్కన చూస్తే మొత్తం అల్లనేరేడు చెట్లే, ఇవన్నీ అల్లనేరేడు చెట్లే ఫ్రెండ్స్. ఇగో కాయలు చూడండి ఎంత బాగున్నాయి. చూసారా కాయలు గుత్తులు గుత్తులు. చెట్టు చూడండి ఫ్రెండ్స్, అల్లనేరేడు చెట్టు కాయలు అయితే గుత్తులు గుత్తులు ఉన్నాయి చెట్టు మీద. కానీ పెట్టి మనకు తెంపుకోవడానికి వీల్లేదు, కరెంటు తీగలకు చెట్టు అనేది. మళ్ళీ ఫుల్ వర్షం పడింది, ఇంతకు ముందే తగ్గింది. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి చెట్టుకి. ఈ రోడ్డు సైడ్ ఉన్న చెట్టుకు మాత్రం ఇన్ని కాయలు ఉంటాయి, తెంపుకోవడానికి వీలు లేకుండా. ఎన్ని కాయలు చూసారా? కాయలు మాత్రం చూస్తే భలే ఉన్నాయండి. నాకైతే తినాలనిపిస్తుంది, కానీ తెంపుకోవడానికి వీలు లేదు. కాయల్ని గుత్తులు గుత్తులు ఉన్నాయి, భలే గుత్తులు ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్? నాకు ఈ కాయలంటే చాలా ఇష్టం. మీకు కూడా ఈ కాయలు ఇష్టమా చెప్పండి. చూసారా? అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో కాయలు చూసారా ఫ్రెండ్స్ ఎట్లున్నాయి గుత్తులు గుత్తులు కాయలు. చాలా టేస్టీ ఉంటాయి ఈ కాయలు. ఇవి వర్షాకాలం స్టార్ట్ అవడంతోనే ఈ సీజన్ స్టార్ట్ అవుతుంది, ఫ్రూట్ సీజన్. కానీ మొత్తం పక్కన మొత్తం కాలువ, పెద్ద వాటర్ కాలువ. కానీ కాయలు మాత్రం పెద్దగా మొత్తం అన్ని గుత్తులు గుత్తులు ఉన్నాయి చూడండి. ఎవరెవరికి ఇష్టం ఈ చెట్టు, ఈ కాయలు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.